నాడు రెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా రెండు పార్లమెంటు స్థానాలు గెలిచినప్పుడు దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలు అవహేళనగా మాట్లాడడం జరిగింది. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి స్థానం లేదని చెప్పి హేళనగా మాట్లాడినప్పటికీ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు ఇద్దరు కూడా కలిసి మరి అనేక కార్యక్రమాలు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా మరి యొక్క అయోధ్యలో రామ మందిరం కట్టాల్సిందేనని చెప్పి ఆ యొక్క రామ మందిర నిర్మాణం కోసం యావత్ దేశాన్ని కూడా ఏకీకృతం చేయడం కోసం ఈ యొక్క అద్వానీ గారు చేపట్టినటువంటి రథయాత్ర మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది హిందువుల్లో ఒకరు ప్రేరణ కలిగి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా వ్యాపించడానికి ఆనాడు అద్వానీ గారు చేసినటువంటి రథయాత్ర ఎంతో దోహదపడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వాజ్పేయి గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో మరి అద్వానీ గారు ఉప ప్రధానిగా, అదేవిధంగా హోంశాఖ మంత్రిగా పనిచేసిన సందర్భంలో మరి భారతదేశంలో పోఖ్రాన్లో అణు పరీక్షలు విజయవంతంగా నిర్వహించి భారతదేశ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చెప్పి చాటి చెప్పినటువంటి ఘనత కూడా తప్పకుండా వాజ్పేయి అద్వానీ గారి ధ్వజానికి దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. వారు ఏదైతే ఆలోచనతోని ఈ దేశంలో కూడు గూడు గుడ్డ వికసిత భారత్ అనేటువంటి లక్ష్యంతో ఆనాడు భారతీయ జనతా పార్టీ స్థాపించారో ఆ లక్ష్య సాధన కోసం మరి నరేంద్ర మోడీ గారు వారు ప్రధాని అయిన తర్వాత ఈ పన్నెండు సంవత్సర పదకొండున్నర సంవత్సరాల కాలంలో మరి అన్ని వర్గాల ప్రజలకు అండగా అనేక రకాల కార్యక్రమాలు తీసుకొస్తూ ఈరోజు భారతదేశాన్ని వికసిత భారత్ లక్ష్యం వైపు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క మోడీ గారి నాయకత్వంలో ఏదైతే అద్వానీ వాజ్పేయి గారు కలలు కన్నారో ఈ దేశం ప్రపంచానికి ఒక విశ్వగురువు కావాలి, ప్రపంచానికి ఒక దిశ నిర్దేశం చేసే విధంగా తయారు కావాలని చెప్పి ఆ రోజు వాళ్ళు స్థాపించారు. ఆ లక్ష్య సాధనకు అనుకూలంగా మరి మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే ఒక అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆవిర్భవించింది. మరి ఈ దేశం కూడా వారి మోడీ గారి యొక్క నేతృత్వంలో, వారి నాయకత్వంలో తప్పకుండా కూడా ప్రపంచానికి ఒక మార్గదర్శనం చేసే విధంగా ఈ భారతదేశం తయారు అవుతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఈ యొక్క లాల్ కృష్ణ గారు అద్వానీ ఏదైతే లక్ష్యం కోసం స్థాపించిన భారతీయ జనతా పార్టీ ఉందో అందులో పనిచేసి మేము అందరం కూడా ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నాం. భారతీయ జనతా పార్టీ స్నేహితుని ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, ఏదైతే లక్ష్యం కోసం ఆనాడు అద్వానీ గారు పార్టీ స్థాపించిన తర్వాత కష్టపడ్డలో అతన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం భారతీయ జనతా పార్టీని ఇంకింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చే విధంగా కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ వారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని చెప్పి ఆ భగవంతుని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.